నమస్తే, welcome to NCN news. నా పేరు సంధ్య. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు అంగన్వాడీలను చేబ్రోలులో అరెస్టు చేసిన పోలీసులు. అంగన్వాడీల వేతనాల పెంపుతో సహా పలు సమస్యల పరిష్కార డిమాండ్లతో మార్చి 10న చలో విజయవాడ ధర్నా నిర్వహించ తలపెట్టిన సంగతి తెలిసిందే. నేడు ఈ క్రమంలో అంగన్వాడీలు విజయవాడ వెళ్లే అన్ని మార్గాలను పోలీసులు తమ గుప్పిట పెట్టుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు 10,000 మంది అంగన్వాడీలు విజయవాడలోని గాంధీనగర్ ధర్నా చౌక్ వద్దకు రానున్న నేపథ్యంలో చలో విజయవాడ ధర్నాను శతవిధాలు అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తూ ఉన్నారు. దీనిలో భాగంగానే చేబ్రోలు పోలీస్ స్టేషన్ వద్ద తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం పెరవలి ప్రాజెక్టు అంగన్వాడీలను పోలీసులు అరెస్టు చేశారు. తమ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్న అంగన్వాడీలను అరెస్టు చేయడం పట్ల వారు మండిపడ్డారు. వారి సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మండలం యూనియన్ నాయకురాలు B Mary Victoria Rani, G Madhavi నాయకత్వంలో పోలీస్ స్టేషన్ వద్ద నినాదాలు చేశారు.
గ్రాట్యుటీ అమలు చేయాలి. గ్రాట్యుటీ అమలు చేయాలి. పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించాలి. సూపర్వైజర్ ప్రమోషన్స్ కల్పించాలి. సూపర్వైజర్ ప్రమోషన్స్ కల్పించాలి. CITU జిందాబాద్. CITU జిందాబాద్.
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
We want We want We want We want గౌరవ వేతనం మాకొద్దు,
justice. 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 కనీస వేతనం కావాలి.
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
We want We want Anganwadi workers helpers union.
justice. justice. వర్ధిల్లాలి.
AP Anganwadi workers helpers union.
వర్ధిల్లాలి.
AP Anganwadi workers helpers union.
వర్ధిల్లాలి.
CITU CITU.
జిందాబాద్. జిందాబాద్.
మరి ముందుగా ఆఫీసుల్లో తెలియచేసాం, ఇలా 10వ తారీఖున ధర్నా మేము వెళ్తున్నాం విజయవాడ. ముందుగానే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది సిడిపోలకి, అలాగే పీడీ మేడం కూడా ఇచ్చాము, యూనియన్ తరఫున జిల్లా నాయకులు కూడా ఇచ్చారు. అయితే ముందుగా ఇంటిమేషన్ ఇచ్చినందుకు గాను వాళ్ళు మరి మొత్తం ఈ పోలీసులందరినీ కూడా మరి అలర్ట్ చేసి, గత ప్రభుత్వము ఇలాగే చేసింది, స్టేషన్లోను బస్ స్టాండ్ల్లోను వ్యానుల్లోను వెళ్తున్న వాళ్ళని ఆఫ్ చేసింది. ఒక రోజు ముందు వెళ్ళిపోయినా 3 రోజులు ముందు వెళ్ళినా కూడా ఇదే పరిస్థితి ప్రభుత్వాలు చేస్తున్నాయి. అలా చేసి కంటే మమ్మల్ని మేము వస్తున్నాము అని మీకు ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు మేము ఎందుకు వస్తున్నామో, అసలు ఎందుకు ఏ కారణం చేత మేము వస్తున్నామో, అసలు మా కోరికలు ఏంటి, మేము అడిగే ఏంటి అన్నది ప్రభుత్వం తెలుసుకునే బాధ్యత ఉంది. ఎందుకంటే ఓటు వేసి మేము గెలిపించుకున్నాం ప్రభుత్వాన్ని. మరి ఓటేసి గెలిపించుకున్న ప్రభుత్వానికి అడిగే హక్కు మాకు ఉంటుంది. మేము ఎందుకు అడుగుతున్నాం? మాకు కావలసిన మేము అడగడానికే వస్తున్నాం తప్ప మేము ఏదో యుద్ధం చేయడానికో లేకపోతే ప్రభుత్వాన్ని కత్తులు కరాటాలు పెట్టుకుని దెబ్బలాడటానికో రావట్లేదు కదా. మేము అక్కడికి వచ్చి మరి సానుకూలంగా అక్కడ మా కోరికలు చెప్పుకోవడానికి మేము మేము మరి బయలుదేరి వస్తున్నాము. అయితే ఇక్కడ మధ్య మధ్యలో ఆపేసటం వల్ల ప్రభుత్వానికి వచ్చిన లాభం ఏంటి? మాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. కాకపోతే ఈ విధంగా ఆఫ్ చేసి మమ్మల్ని బాధ పెడుతున్నారు అన్న ముద్ర మాత్రం ప్రభుత్వానికి ఉంటుంది.